Hello, welcome back to my channel. నేను మీ Sharada. నేను ఇవాళ మీకు గోంగూర రైస్ చేసి చూపిస్తున్నా అండి. నా దగ్గర గోంగూర చెట్టు ఉండండి, కొంచెం రైస్ కోసమే కాబట్టి నేను ఇలా ఆకులు తెంపేసుకుంటున్నా. కొంచెం పులుపు ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఒక గుప్పడి తీసుకున్నా. సన్నగా చాప్ చేసి పెట్టేసుకుంటే అయిపోతుందండి, మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు. పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా ఈజీగా పెట్టేయచ్చు, అప్పటికప్పుడు చేసేసుకొని సింపుల్గా అయిపోతుంటుంది. ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, పల్లీలు, మీకు పల్లీలు వద్దనుకుంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. కొంచెం శనగపప్పు కూడా వేసేసుకొని పల్లీలు మంచిగా ఫ్రై కావాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిపాయలు వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. నా దగ్గర ఉల్లికాడలు కూడా ఉండండి, అవి కూడా వేసుకున్నా, ఉంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. అలాగే పసుపు కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న గోంగూర వేసుకోవాలి. ఒక చిన్న కప్పు వరకు అవుతుందండి. నేను రైస్ అయితే పిల్లలైతే ఒక ఇద్దరు తినే వరకు వేస్తున్నా అంతే. ఒక 2 మినిట్స్ అలానే ఉంచేస్తే అది మంచిగా ఫ్రై అయిపోతుందండి. ఈ కలర్కి వస్తూ ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకోవాలి. పులిహోర లాగా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. గోంగూర ఇష్టపడే వాళ్ళైతే ఇంక ఇష్టంగా తింటా అంటారు. అంతే అండి. తర్వాత మనం పొడి పొడిగా వండుకున్న రైస్ వేసేసుకోవాలి. రాత్రి మిగిలిన అన్నమైనా వేసేసుకోవచ్చు, కానీ బాక్స్లోకి అయితే మట్టుకు వేడిగా వండుకున్న అన్నమే కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని చివరిలో కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుందండి. గోంగూర రైస్, గోంగూర పులిహోర రెడీ. బాక్స్లోకి పెట్టేసుకుంటే పిల్లలు త్వరగా అయిపోతుంటుంది మార్నింగ్లో చేయడానికి, అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఇంతవరకు ట్రై చేయకపోతే తప్పకుండా ఒకసారి ట్రై చేసుకొని టేస్ట్ చూడండి. అంతే అండి. Thank you for watching. Please subscribe my channel.